Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయంలో బుధవారం ఆయన పార్టీ విజేతలతో ఆత్మీయ సమావేశం పవన్ కళ్యాణ్ నిర్వహించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, ప్రజలు మన బలంగా నమ్మి కని విని ఎరగని విజయాన్ని అందించారు. వచ్చిన ప్రతి ఓటు మనకు బాధ్యతను గుర్తు చేసేదే. మనం ఐదు కోట్ల మందికి జవాబుదారీగా ఉండాలని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ప్రజలు తమ కష్టం నుంచి పన్నుల రూపంలో కట్టే సొమ్మును ఒక ప్రజాప్రతినిధిగా జీతం రూపంలో బాధ్యతగా తీసుకుంటున్నాం. రూపాయి మాత్రమే జీతం తీసుకుంటున్నానని ఆర్భాటపు మాటలు మాట్లాడను. ఖజానా నుంచి సంపూర్ణంగా జీతం తీసుకుంటాను. అలా తీసుకుంటేనే ప్రజలకు నాపై అజమాయిషి ఉంటుంది. ప్రజల డబ్బు జీతంగా తీసుకుంటున్నాననే బాధ్యత నాకు ఉంటుంది. జీతం తీసుకుంటా, వారి కోసం సంపూర్ణంగా కష్టపడతా. ఎంత జీతం తీసుకుంటే దానికి వెయ్యి రెట్లు కష్టాల్లో ఉన్న ప్రజలకే ఇస్తాను. ప్రజలకు వారు అన్ని కష్టాల్లోని అండగా నిలుస్తానని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. సినిమాలకు సెన్సార్ ఉంటుంది కానీ టీవీలకు ఉండదని, ఏం మాట్లాడినా ప్రజలు టీవీలో చూస్తారని, బాధ్యతాయుతంగా గెలిచిన వారు అందరూ వ్యవహరించాలని ఆయన హితవు పలికారు. భావితరాల వారు స్ఫూర్తిగా తీసుకునేలా జనసేన ప్రయాణం ఉంటుంది. యువత రాజకీయాలను కెరీర్గా చేసుకోవాలనే స్ఫూర్తి నింపేలా జనసేనకు ముందుకు నడుస్తుందని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. జవాబుదారీతనంతో కూడిన పారదర్శక పాలన ఎలా ఉంటుందో ప్రజలకు ఇరవై ఇరవై నాలుగు నుంచి ఇరవై ఇరవై తొమ్మిది వరకు చూపిస్తాం. గెలుపు తీసుకువచ్చిన అతిశయం ఎవరికీ ఉండకూడదని విజేతలైనటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ఆయన స్పష్టం చేయడం జరిగింది.
మన జనసేన నుంచి గెలిచి గెలిచిన బాలశౌరి గారికి కానీ, ఉదయ్ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి కానీ చాలా బాధ్యత ఉంది. ఇది మీ ప్రతి కదలిక, మీ ప్రతి మాట చాలా ప్రజలు చాలా సునిశితంగా పరిశీలిస్తారు. ఢిల్లీలో మీరు చేసే ప్రతి కదలిక, ఢిల్లీలో మీరు మాట్లాడే ప్రతి మాట ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. అది దయచేసి ఎంపీలుగా అది దయచేసి మీ ఇద్దరు, అది ఎందుకంటే బాలశౌరి గారు అది అది మీ అందరి బాధ్యత. మీరిద్దరు గెలవలేదు, ఐదు కోట్ల మంది ప్రజలు మమ్మల్ని గెలిపించారు. అందుకని మన ఎమ్మెల్యే నేను కూడా అద్భుతమైన మెజారిటీతోటి గెలిచినందుకు ముఖ్యంగా మనకి ఈ ఒక తీర్మానాన్ని ముందు ఒకటి ప్రవేశపెడుతున్నాం. మరి మీ అందరి ఇది చెప్పండి. పాపం వెన్నంటే ఉండి పిఠాపురంలో జనసేన గెలుపు కోసం, నా గెలుపు కోసం కృషి చేసిన వర్మ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. వారికి అందరూ వర్మ గారికి చాలా చాలా వర్మ గారు మన కోసం పనిచేసిన తెలుగుదేశం వర్మ గారిని ఇది గుర్తించడం అంటే మన కోసం పనిచేసిన తెలుగుదేశం నాయకులందరికీ, భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ కూడా నా ప్రత్యేక పార్టీ తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు.